హాయ్, ఎట్టకేలకైతే చంద్రబాబు నాయుడు గారి కల నెరవేరేలా కనిపిస్తుంది. ఎందుకంటే 2014లో ఏదైతే ఈ ముగ్గురు కలిసే ఒకే స్టేజ్ మీద నుంచి అయితే అప్పుడు ప్రసంగించి 2014లో అయితే విజయం సాధించింది టీడీపీ, అప్పుడు ఎన్డీఏ కూటమి. ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2024లో దాదాపు కరెక్ట్గా 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకే స్టేజ్ పైన ప్రజాగళం పేరుతో అయితే నిన్న చిలకలూరిపేటలో మీటింగ్ని ఏర్పాటు చేసి ఆ మీటింగ్ అయితే సక్సెస్ అయింది అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మీటింగుకి భారీ జనాలని పోగు చేశారు. మనం అనుకున్నాం కదా ఖచ్చితంగా దీన్ని తక్కువగా తీసుకోరు, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ తక్కువగా తీసుకోరు, ఖచ్చితంగా జనాలను గట్టిగా పోగు చేస్తారు. ఎందుకంటే ఒక పక్కన సిద్ధం సభలతో అయితే మన జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా చాలా జనాలను అయితే తీసుకొస్తున్నాడు. కాకపోతే ఈ సభకు కూడా మోడీ వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రెస్టేజ్గా ఉంటుంది, జనాలను గట్టిగానే తీసుకొస్తారనిపించింది. అలానే తీసుకొచ్చారు. అలానే మోడీ ప్రసంగం కావచ్చు, పవన్ కళ్యాణ్ ప్రసంగం కావచ్చు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ వాళ్ళ తరహాలో విమర్శలు చేశారు. ఇప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ అయితే విమర్శలు అయితే చేశారు. కొత్తగా అయితే విమర్శలు తప్ప కొత్తగా ఏమీ ప్రకటించలేదు. ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఏం లేదు. నాకు తెలిసి నెక్స్ట్ మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మేము ముగ్గురం కలిసాము, ఎన్డీఏలో ఉన్నాము, ఎన్డీఏ గవర్నమెంట్ని అయితే ఫామ్ చేయండి అయితే దేశంలోనైతే మోడీ గారు మాట్లాడడం చూసాం. అలానే జూన్ 4వ తారీఖున రిజల్ట్ రాబోతుంది కాబట్టి 4వ తారీఖు కాబట్టి 400 సీట్లు అయితే ఎన్డీఏ కూటమికి ఇచ్చి ఘనంగా విజయాన్ని ఇవ్వాలని ఆయన అయితే రిక్వెస్ట్ చేశారు ప్రజలనైతే. ఇది ఓవరాల్గా సాగింది. అలానే వాళ్ళు చేసిన కొన్ని పనుల గురించి, మంచి పనుల గురించి చెప్పడం చూసాం. పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం కావచ్చు, అలానే ఎన్టీ రామారావు పేరు మీద ఒక కాయను 100 ఇయర్స్ సందర్భంగా ఒక కాయను ఏర్పాటు చేయడం కావచ్చు, 100 రూపీస్ కాయన్ కావచ్చు. అలానే ఎన్టీఆర్ని పొగడడం చూసాం. రాముడు కృష్ణుడు వేషాలంటేనే ఆయనే దేవుడిలా కనిపించేవాడని ఆయన్ని పొగడడం చూసాం. అలానే ఇంకా మిగతా చంద్రబాబు నాయుడు గురించి, పవన్ గురించి పెద్దగా ఏం మాట్లాడలేదు, కానీ ఈ కూటమిని అయితే గెలిపించమని అయితే ఆయన అడిగారు. ఇంకా అలానే మన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు యాజ్ యూజువల్గా అయితే వైసీపీ గవర్నమెంట్ అయితే దోయబెట్టారు. అలానే వాళ్ళు చేసే అరాచకాల గురించి మాట్లాడారు. అలానే ఇంకొక విషయం మోడీ గారు చెప్పారు. ఏదైతే జగన్ సిస్టర్ ఉన్నారో షర్మిల గారు అయితే ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నారు. మరి ఆమె ఇతను సేమ్ ఒకటేనని, అక్కడి నుంచి ఈ పార్టీ పుట్టిందని వైసీపీ పార్టీ, మీరు వాళ్ళని నమ్మొద్దని చెప్పడం చూసాం. అలానే ఓట్లేసి ఎన్డీఏ ఏదైతే కూటమి ఉందో దాన్ని అయితే గెలిపించాలని అయితే ఆయన కోరారు. ఇది ఓవరాల్గా ప్రజాగళం ఓవరాల్గా సక్సెస్ చేసుకున్నారు, బాగానే ఉంది. మరి చూద్దాం నెక్స్ట్ మరి కొత్త పథకాలతోటి ఎలాంటి పథకాలతోటి ముందుకు వస్తారు. ఎందుకంటే ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుంది కాబట్టి మరి చూడాలి ఎలాంటి పథకాలని తీసుకొస్తారో, ప్రజల ముందు ఉంచుతారో మరి చూడాలి. ప్రస్తుతానికైతే ఈ సభ సక్సెస్ తోటి అయితే ఇంకా కొంచెం ఉత్సాహంతో అయితే ముందుకెళ్తూ ఉంటారు. చూడాలి. ఇంకా నాకు ఎలక్షన్ ఇంకా దగ్గర పడే కొద్దీ ఇంకా కొంతమంది వస్తే కనుక కొన్ని సీట్లు ఇంకొంచెం రచ్చ నడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న కొంచెం అసంతృప్తి అయితే కనిపించినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే సీట్లు ఏదైతే 10 సీట్లు ఇచ్చారో వాళ్ళ సంతృప్తిగా లేనట్టయితే కనిపిస్తుంది నాకైతే. బీజేపీ వాళ్ళు కనీసం ఇంకొక 3 సీట్లన్నా ఎక్స్ట్రా అడిగేటట్టు కనిపిస్తున్నారు. ఎందుకంటే 2014లో కూడా 13 సీట్లు వాళ్ళు పోటీ చేశారు, దానికన్నా తక్కువ ఇచ్చారు ఈసారి అయితే.
దాని గురించి కొంచెం అసంతృప్తి అయితే కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఆ 3 సీట్లు ఇంకా 16 సీట్లు ఉన్నాయి కాబట్టి ఆ 16 నుంచి ఇంకా 3 సీట్లు ఏమైనా ఇవ్వగలుగుతారా టీడీపీ అనేది చూడాలి. అప్పుడు ఓవరాల్గా 34 సీట్లు అయితే బీజేపీ అలానే జనసేనకి ఇచ్చినట్టు అవుతుంది. మరి చూడాలి ఓవరాల్గా పవన్ కళ్యాణ్ చాలా వరకు తగ్గి అయితే ఈ కూటమిని అయితే ముందుకు తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఒక మాట సైడ్కి వచ్చి నేను బీజేపీ మాటే నా మాట అని అంటే బీజేపీ ఖచ్చితంగా కలిసేది కాదు. బీజేపీ జనసేన కలిసి ఇద్దరైతే సపరేట్గా పోటీ చేసి ఉండేవాళ్ళు. కానీ చంద్రబాబు గారికి అయితే దాసోహంగా ఉండి ఆయన అయితే చాలా నమ్మకస్తుడిగా ఉండి అయితే బీజేపీని అయితే తీసుకురాగలిగారు ఎట్టకేలకైతే. అలానే టీడీపీ కూడా గట్టిగా చాలా గట్టిగా అయితే ప్రయత్నించింది. ఈ రెండు ఇద్దరు కారణంగా అయితే ఎన్డీఏలో అయితే చేరగలిగారు టీడీపీ జనసేన. ఆల్రెడీ జనసేన ఎన్డీఏలో భాగస్వామి, టీడీపీని కూడా జాయిన్ చేసుకున్నారు. చూద్దాం మరి ఎలక్షన్లు అయితే ఇప్పుడు బీజేపీ జాయిన్ కావడంతో అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి థ్రెట్ లాంటిదే, అలానే వైసీపీ కూడా థ్రెట్ లాంటిదే. వాళ్ళ గవర్నమెంట్ పడిపోయినా ఆశ్చర్యపడిన అవసరం లేదు. మనం ఆల్రెడీ చూసాం, ఉచితాలు అలానే చాలా మంచి పథకాలు ఇచ్చిన కేసీఆర్ లాంటి, అలానే తెలంగాణ తెచ్చిన కేసీఆర్ లాంటి వాళ్ళని ఓడించి పక్కన కూర్చోబెట్టారు. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనించారని నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. రాజకీయంలో ఎప్పుడు ఏమైనా జరగచ్చు. కొన్ని దాన్ని ఏమంటారు, కొన్ని వ్యూహాలతో అయితే రాజకీయం గెలుస్తుందని నేనైతే భావిస్తాను. వ్యూహంతోనే రాజకీయం గెలుస్తుంది తప్ప సంక్షేమ పథకాలు ఇచ్చి లేకుంటే మంచి చేస్తే గెలుస్తారని అయితే నేనైతే భావించను. ఇప్పటివరకు అలాంటిది ఏం కనిపించలేదు నాకైతే. ఎందుకంటే మరి ఆ రకంగా చూస్తే మనకి ఖచ్చితంగా ఇక్కడ కేసీఆర్ గెలిచి ఉండాలి, కానీ గెలవలేదంటే ఖచ్చితంగా నాయకులు అలానే వ్యూహాలు దాన్ని బట్టే విజయాపజయాలు ఉంటాయి అనేది నా ఉద్దేశం. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి స్థితే రాబోతుందని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు కలుస్తున్నారు కాబట్టి వ్యూహాలు గట్టిగా ఉంటాయి. అలానే బలమైన నాయకులను పెడుతున్నారు. అలానే ఓట్లు కూడా షేరింగ్ అనేది ఇప్పుడు ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు ఉందో అది ఎక్కడికి పోదు, గవర్నమెంట్ వ్యతిరేక ఓటు ఉందో అది ఎక్కడికి పోదు, ఖచ్చితంగా పడితే ఈ ముగ్గురికే పడాలి. కాబట్టి ఇంకా కాంగ్రెస్ అంటే అది నామమాత్రంగా ఉంది, అంత కనిపించట్లేదు. కాబట్టి ఓవరాల్గా వైసీపీకి షాకింగ్ పరిణామం ఇది.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.